తెలుగు రైతులు ఛానల్కి స్వాగతం. నేను మీ లక్ష్మీ నాగరాజు. ఈరోజు వీడియోలో Cyclaniliprole అనే మందు గురించి తెలుసుకుందాం.
Cyclaniliprole 10.0% WV DC. DC అంటే డిస్పెర్సిబుల్ కాన్సన్ట్రేషన్ అని అర్థం. దీనిని క్యాబేజీ, వరి, చెరుకు మరియు వంకాయ పంటలలో వచ్చు అన్ని రకాల లిపిడోప్టెరాన్ వర్గానికి చెందిన లార్వా పురుగులను సమర్థవంతంగా నియంత్రించేందుకు ప్రత్యేకంగా తయారు చేయబడింది. ఉత్పత్తి గురించి చూస్తే ఇది ఒక శక్తివంతమైన క్రియాశీలక పదార్థం మరియు ఆధునిక పనితీరు విధానంతో ప్రత్యేకంగా పనిచేస్తుంది. ఇది లాభదాయక అంటే రైతులకు ఉపయోగపడే అనగా పంటలలో హానికర పురుగుల్ని తినే మాంసాహార పురుగుల్ని హాని కలిగించకుండా పంటకు హాని కలిగించే పురుగులపై వేగవంతంగా మరియు సమర్థవంతంగా పనిచేస్తుంది. అలాగే పంటను సురక్షితంగా ఉంచుతూ మంచి దీర్ఘకాల రక్షణను అందిస్తూ ఎక్కువ దిగుబడులను పెంచుతుంది. ఎలా పనిచేస్తుంది? ఈ మందు పిచికారీ చేసినప్పుడు డైరెక్ట్గా తగిలిన లేదా పిచికారీకి గురైన చెట్టు ఆకులను తిన్న పురుగు యొక్క కండరాలు పనిచేయకుండా చేసి పురుగుని చనిపోయేలా చేస్తుంది. దీన్ని రైనోడిన్ రిసెప్టార్ మాడ్యులేషన్ అంటారు. ప్రయోజనాలు: పురుగులు ఆహారం తీసుకోవడాన్ని త్వరగా ఆపి పంట నష్టాన్ని తగ్గించి దిగుబడిని పెంచుతుంది. వరి సాగులో అత్యంత హానికరమైన తెగుళ్లలో రెండైన కాండం తొలుచు పురుగులు మరియు ఆకుముడత పురుగులపై అద్భుతంగా పనిచేస్తుంది. వీటిని స్టెమ్ బోరర్ మరియు లీఫ్ ఫోల్డర్ అంటారు. ఫైటోటోనిక్ ప్రభావంతో పంట ఆరోగ్యాన్ని మరియు చురుకుదనాన్ని ప్రోత్సహిస్తూ పంట యొక్క శక్తిని పెంచుతుంది. పంటకు దీర్ఘకాల రక్షణిస్తూ రైతుకు పెట్టుబడుల ఖర్చును తగ్గిస్తుంది. మిత్ర కీటకాలకు హాని చేయకుండా హాని చేసే పురుగుల్ని సమర్థవంతంగా నియంత్రిస్తుంది. దీనిని ఏ ఏ పంటలకు పిచికారీ చేసుకోవాలి? దీనిని వరి, క్యాబేజీ, వంకాయ, చెరుకులలో వచ్చు లార్వా పురుగుల్ని మరియు కాయతొలుచు పురుగుల్ని చాలా అద్భుతంగా నియంత్రిస్తుంది. మోతాదు: దీనిని ఎకరానికి 160 ml చొప్పున పిచికారీ చేసుకోవాలి. ఈ Cyclaniliprole ఏ ఏ రూపాల్లో లభిస్తుంది? ఇది గ్రోమోర్ కంపెనీలో Prachand అనే పేరుతో లభిస్తుంది. అలాగే పిఐ కంపెనీలో Presido అనే రూపంలో మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. దీని రేటు చూస్తే ప్రాంతాన్ని బట్టి ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి తోటి రైతులకు షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో వచ్చే వ్యవసాయ సంబంధిత వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.